వాన పడింది, వాన పడి మొత్తం చల్లగా ఉంది. రేపటి నుంచి ఎండలు మామూలుగా ఉండవు ఇలా వానలు పడితే. ముందంతా కడిగేసుకున్నాను. మా పిల్లలు ఇంకా పనుకుంటున్నారు, ఎందుకంటే రాత్రి కరెంట్ లేదండి. కరెంటు పోయింది రాత్రి వానకి, రాత్రి నుంచి పడుతుంది వాన. పిల్లలు అయితే పనుకుంటున్నారు. ఇంకా పొడి అయితే తెచ్చుకున్నానండి, సన్ రైజ్ కాఫీ పొడి. ప్యాకెట్లు కూడా తెచ్చుకుంటాను కదా, ప్యాకెట్లు టేస్ట్ వేరుగా ఉంది, డబ్బాలో టేస్ట్ వేరుగా ఉంది. చూసారా, పలుకులు పలుకులుగా కాఫీ పొడి కనపడుతుంది. దాంట్లో అయితే పౌడర్గా ఉండిద్ది. 2 రోజులు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ కాఫీ తాగాను. నాకైతే సన్ రైజ్ ఇష్టం కాబట్టి అక్కడ లేదు, ఇంటికి వచ్చినాక తాగాను. ఆ వీడియో అయితే పెట్టలేదులేండి, నాకు బాగోలేక. ఒక రోజల్లా వీడియో తీసానులే కానీ పెట్టలేదు, కొంచెం జలుబు చేసింది. నా వాయిస్ కూడా మీకు అర్థమైంది. ఆ ఒక్క డబ్బా చిన్న డబ్బానే 180 రూపాయలు అంటండి కాఫీది. ఇది 180 రూపాయలంట, జాగ్రత్తగా వాడుకోవాలి. లైట్ అయితే ఆపేసాను, తలుపు తీసి ఉంచాను. ఇక్కడ మా అమ్మాయి పనుకుంటుంది, చల్లగా ఉంది కదా దానివల్ల. పొద్దున్నే వాయిస్ నాది ఎందుకో బాగోదండి, ఒకలా వచ్చింది, లావుగా వచ్చింది. ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే మీ వైపు కూడా వాన పడితే కామెంట్ చేయండి. మాకు రాత్రి నుంచి వాన అయితే పడుతుంది. 6ంటికి 5:30 దాకా కూడా చినుకులు పడుతూనే ఉంది. ఇప్పుడు కొంచెం ఆగింది వాన, నల్లగానే ఉంది, బయట మబ్బు పట్టే ఉంది. ఇలా వాన పడేటప్పుడు మీకు ఏం తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఈ డిజైన్ అయితే మా అమ్మాయి గోరింటాకు పెట్టిందండి. మా అత్తయ్య నుంచి గోరింటాకు తెచ్చుకున్నాను, కానీ ఓపిక లేక పెట్టుకోలేదండి, బాగాలేదు నాకు, చెప్పాను కదా బాగాలేదనేసి అయితే పెట్టుకోలేదు, అంతే ఉంది ఆ గోరింటాకు అయితే. ఇంకా మా అమ్మాయికి అయితే రాదు కోన్ డిజైన్ వేయటము. మా పక్కన ఒక అమ్మాయి ఉంటే అడిగాను, తనేమో అందరికీ ఇంకా పెడతా ఉంటే అడుగుతారని అనుకుందేమో, లేదక్క నాకు బాగోలేదని చెప్పింది. సరేలే అని ఊరుకున్నాను. ఈ గోను అయితే మా అమ్మాయికి చేత అయినట్టుగా పెట్టింది, ఎలాగో తనకి రాదు డిజైన్లు. జడలు అయితే బాగా వేసిద్ది. మళ్ళీ కలుద్దామండి. దోశలు అయితే తెప్పించుకుందామండి టిఫిన్ బయట నుంచి. ఇదిగోండి మా ఆయన ఆ ఇల్లు చెప్తున్నాడు. కెత్తారు చీర 20 రూపాయలు అంటండి. టేస్ట్ ఏం బాల. మా ఆయన ఏ వీడియో చూడరు, నాయే చూస్తాడు కాబట్టి ఇలా చెప్పకూడదు అలా చెప్పకూడదు అంటా ఉంటాడు.
అవి చెప్పకూడదు. ఇది చూసారా, కేజీ తీసుకొచ్చాము. పావు కిలో అన్నీ పోతాయి, ఎర్రగుంటాయి కదా. తింటాం బాగానే ఉండిద్ది. దొండకాయలు కట్ చేయటమే చాలా టైం పడుతుంది. చల్లగా ఉంది కదా, అందుకని దొండకాయ ఫ్రై చేద్దాము. పచ్చడి వేసుకుని తినొచ్చు, దొండకాయ ఫ్రై చేస్తాం. ఇవాళ మా అమ్మాయి అంట్లు తోముతుందండి. కొంచెం బాగాలేదు కదా, తను తోమంటే తోముతుంది. దొండకాయ లేదు, గంటకైతే నూనె కూడా అంతే పట్టిద్ది. చూపియాలంట, అది ఏం గోల్ చేస్తాడు మా బుడ్డబ్బాయి. వాళ్ళైతే చల్లగా ఉంది, రేపు నుంచి ఎండ మామూలుగా ఉండదు. టైం చూసారా, 12:10 అవుతుంది. వాతావరణం అయితే చల్లగా ఉంది. వాళ్ళ దొండకాయలు మరీ ఎర్రగా చెప్తే నచ్చవండి, కొంచెం ఇలా చెప్పుకుంటే మీ ఇష్టం. ఇంకా సాల్ట్ కారం అయితే వేసేసాను. దొండకాయ ఫ్రై చూసారా ఎంత అయిందో, కేజీ వండితే ఒక పూటకు వచ్చిందండి. మా అబ్బాయి బాండీలో తింటున్నాడు. నా చికెన్ ఫ్రై చేశాను, అది వేసుకొని తింటున్నాడు. నేను మా వదిన పచ్చడి తీసుకొచ్చారు, అది ఇది రెండు కలుపుకొని తింటున్నాను. చల్లగా ఉంది కదా ఇవాళ, బాగుండిద్ది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారండి. మా అత్తయ్య వాళ్ళు వచ్చే సంగతి నాకైతే తెలియదు, అంటే వస్తారని తెలుసు. 4 రోజులు ఆగి వస్తామని చెప్పారు మా అత్తయ్య. పనులు ఉన్నాయిలే, 4 రోజులు ఆగినాక ఇంకా పనులు ఉండవు, తీసుకుని వస్తాను పిల్లల్ని అని చెప్పారు. అంటే మా అత్తయ్య ఉంటేనే వాళ్ళు మాట వింటారండి, లేదంటే నాకు మాట వినరు పిల్లలు. ఇంకా మా అత్తయ్య ఉండి 2 రోజులు ఉండి తీసుకొస్తారని చెప్పారు. కానీ పిల్లలు ఉండట్లేదంట, మేము వచ్చినాక ఏడుస్తున్నారంట, వెళ్దాం వెళ్దాం అనేసి. ఇంకా మా అత్తయ్య అయితే తీసుకొచ్చారు వాళ్ళని. పిల్లలైతే హాయ్ చెప్తున్నారండి. వాన పడింది కదండి, కరెంట్ అయితే తెగ తీస్తున్నాడు, కరెంట్ అయితే లేదు. కన్నీళ్ళకి వచ్చిన తిప్పలండి చూసారా, ఇల్లు చిన్న పెద్ద చిన్న పెద్ద అని మేము బాగా సునాతని ఏరుకుంటున్నారు. మా అమ్మాయి అయితే హెన్నా రాసుకుందండి తలకి. ఎందుకు హెన్నా రాసుకున్నావు?
అదే మెత్తగుంది,
షైనింగ్గా ఉంటాయి అని రాసుకుందంట. మధ్యాహ్నం దొండకాయ ఫ్రై అండి. ఇంకా చికెన్ మాది హోటల్ కదా, చికెన్ తీసుకొస్తే మిగిలిందని ఫ్రై చేశాను. ఇంకా అందరు కూర్చొని అయితే భోజనం చేస్తున్నారండి పిల్లలందరూ. చూసారు కదా, మా అబ్బాయి అయితే బాగుందని చెప్తున్నాడు.
ఇంకా నాకైతే బాగాలేదు కదండి జలుబు చేసి, ఇలాగా పసుపు వేసుకొని కొంచెం గోరువెచ్చగా పాలు తాగితే కొంచెం మనకి ఇది మామూలుగా నీళ్ళు నీళ్ళుగా వచ్చేది కొంచెం చిక్కగా అనిపించిద్ది. చీవిడి ఇలా చెప్పొచ్చు లేదో తెలీదు. అలా తాగటం వల్ల ఏమైందంటే నీళ్ళు నీళ్ళుగా కారేది కొంచెం ఇదిగా ఉండిద్ది, మనకి కొంచెం ఫ్రీగా ఉండిద్ది. ఒక 2 రోజులు తాగితే అలాగా గోరువెచ్చ పాలల్లో కొంచెం పసుపు వేసుకొని, ఇదైతే మా అత్తయ్య చెప్పిన నాటు వైద్యం అండి. నేనైతే ఎప్పుడు మా పిల్లలకి నాకు బాగలేనప్పుడు ఇలాగే ట్రై చేస్తూ ఉంటాను. ఇదైతే బాగా ఉపయోగపడిద్దండి, బాగా యూజ్ అవుతుంది. ఇది ఇలా తాగటం వల్ల మనకి ఫ్రీగా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఇంతేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ అండి.